నరసింహ శతకం 61వ పద్యం. విద్య నేర్పితినంచు విర్రవీగంగలేదు, భాగ్యవంతుడనంచు బలకలేదు, ద్రవ్యవంతుడనంచు దరచునొక్కగలేదు, నియతిదానములైన నెరుపలేదు, పుత్రవంతుడనంచు బొగడచుండంగలేదు, భృత్యవంతుడనంచు బెగడలేదు, శౌర్యవంతుడనంచు సంతసింపగలేదు, కార్యవంతుడనంచు గడపలేదు, నలుగురికి మెప్పుగానైన నడవలేదు, నలిన దళనేత్ర నిన్ను నే నమ్మినాను, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: విద్య నేర్పితినని, భాగ్యవంతుడనని, ద్రవ్యవంతుడనని, నియతిదానములు చేశానని, పుత్రవంతుడనని, శౌర్యవంతుడనని, కార్యవంతుడనని పొంగిపోలేదు. నలినదళ నేత్ర నిన్ను నేనమ్మినాను. నలిన నగనేత్ర నేనెన్నడూ ఆత్మస్థుతి చేసుకొనలేదు, నిన్నే స్తుతించుచుంటిని. హరే కృష్ణ.